అందరికీ నమస్కారం. ఎంపీలకి ఎమ్మెల్యేలకి శిక్ష పడదంటున్నారు కదా, అది శిక్ష కూడా పడింది. దాని గురించి మీకు తెలియజేస్తాను. ఆజాం ఖాన్ అని చెప్పేసి ఆయనకి వాళ్ళ అబ్బాయికి 7 సంవత్సరాలు జైలు శిక్ష పడింది. ఏ కేసుకు సంబంధించి అంటే, సీనియర్ నేత ఆజాం ఖాను, ఆయన కుమారుడు అబ్దుల్లా ఆజాములను ప్రత్యేక ప్రజా ప్రతినిధుల కోర్టు దోషులుగా తేల్చింది. ఆ అబ్దుల్లా ఆజాం అసలు పుట్టింది ఎప్పుడు అంటే 1993 జనవరి 1వ తేదీన పుట్టాడు ఆయన. ఆయన 2017 అసెంబ్లీ ఎలక్షన్స్లో పోటీ చేయడం కోసం ఏం చేశాడు, ఒక కొత్త పాన్ కార్డుకి అప్లై చేసి, పాత పాన్ కార్డును పక్కన పెట్టి కొత్త పాన్ కార్డుకి అప్లై చేసి 1990లోని సెప్టెంబర్ 30న పుట్టినట్లుగా ధ్రువపత్రాలు సృష్టించి పాన్ కార్డు తీసుకొని ఆయన ఎలక్షన్లో ఎన్నికయ్యాడు, గెలిచాడు. అప్పుడు ఒక బీజేపీ నేత ఆకాష్ సక్సేనా అన్న అతను కంప్లైంట్ చేశాడు పోలీసులకి. దాని మీద విచారణ జరిగితే నిజమని తేలితే ఆయన ఆజాం ఖాను తన కుమారులు పై కుట్రపూరిత ఫిర్యాదులు అనేవి వచ్చాయి. అప్పుడు కేసులు పెట్టారు. పెట్టిన తర్వాత ఆయనకి 7 సంవత్సరాలు జైలు శిక్ష పడింది. ఆయన మీద 77 కేసులు ఉన్నాయి, భూ కబ్జా కేసులు ఉన్నాయి, అవినీతి కేసులు ఉన్నాయి, మేకల దొంగతనం కేసులు ఉన్నాయి, మొత్తం మీద 84 కేసులు ఉన్నాయి. అందులో ఒక కేసులో ఈయనకి 7 సంవత్సరాలు జైలు శిక్ష పడింది. ఇతను పైకోర్టుకి వెళ్తే వెళ్ళొచ్చు, కానీ మిగతా కేసులు కూడా బయటికి తీసి వాళ్ళకి శిక్ష పడే విధంగా ప్రయత్నం చేస్తే కొద్దిగా భయం అనేటువంటిది నాయకులకి ఏర్పడుతుంది. జై హింద్.